హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం మొదటి వచనం నుంచి చదువుదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం మొదటి వచనం నుంచి. కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనస్సు పొందుటియు దేవుని అందలి విశ్వాసమును బాప్టిజమమును గూర్చిన బోధయు హస్తనిక్షేపణము అన్నాడు. ఇంతకుముందు మనం మారు మనస్సు గురించి, విశ్వాసం గురించి, బాప్టిజం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన మరొక విషయం హస్తనిక్షేపణం. హస్తనిక్షేపణం అంటే ఏంటి అంటే, హస్తనిక్షేపణము అంటే చేతులు ఉంచడం, తలపైన చేతులు ఉంచడాన్ని హస్తనిక్షేపణం అంటారు. నేడు క్రైస్తవ సమాజాల్లో ఎవరినైనా ఒకరిని సేవకులుగా నియమించాలంటే, ఒకరిని సేవకుడు అని గుర్తించాలంటే, సమాజంలోనికి దేవుని మాటలు చెప్పడానికి ప్రకటించాలంటే మొట్టమొదటి చేసేది ఈ పద్ధతే, హస్తనిక్షేపణము. సేవకులందరూ కలిసి, సంఘంలో ఉన్నవారందరూ కలిసి ఎవరినైతే సేవకులుగా నియమించారో వారిని ఈయన సేవకుడు అని గుర్తించడానికైనా, సంఘములో పరిచర్య చేసే అధికారం ఆ వ్యక్తికి రావాలన్నా, వాళ్ళు చేసే పని వారందరూ కలిపి చేతులుంచి ప్రార్థన చేయడం. ఆ ప్రార్థన చేసిన తర్వాతే సేవకుడుగా నియమింపబడినట్టు. అయితే అపోస్తుల కాలంలో దీన్ని ఎందుకు చేసేవారు, అసలు ఇలా చేతులుంచి ప్రార్థన ఎందుకు చేసేవారు అన్న దాని గురించి కూడా మనకి తెలియాలి. ఇది క్రైస్తవ సమాజానికి, క్రైస్తవులకు పునాది. ఏంటేంటి అంటే, మారు మనస్సు అంటే ఏంటో తెలుసుకోవాలి, విశ్వాసం అంటే ఏమిటో తెలుసుకోవాలి, బాప్టిజం గురించిన బోధ తెలుసుకోవాలి, హస్తనిక్షేపణం అంటే తెలుసుకోవాలి, మృతుల పునరుద్ధానమును గూర్చి నిత్యమైన తీర్పును గురించి తెలుసుకోవాలి. ఇవన్నీ పునాది, క్రీస్తులోకి వచ్చిన వారికి పునాది. ఆ పునాదిలో మనం ఒక పాఠంగా ఈరోజు చేతులుంచి సేవకి ఎందుకు పంపించాలి అన్న విషయం గురించి మనం నేర్చుకుంటున్నాం. పాత నిబంధనలో పాత నిబంధనలో చేతులుంచి ప్రార్థన చేసి అభిషేకం చేసేవారు. ఎవరిని అంటే రాజులను అభిషేకించేవారు. క్రొత్త నిబంధనలో ఈ చేతులు ఉంచడం అనే పద్ధతి లేదా ఈ ప్రాసెస్, ఈ కార్యక్రమం ఎవరు ఎవరికి చేసేవారు, ఎందుకు చేసేవారు అంటే, ఈ మొట్టమొదటి మాట ఇక్కడ మనం చదివాం. దీని ప్రస్తావన బైబిల్ గ్రంథంలో క్రొత్త నిబంధనలో అపోస్తుల కార్యం 6వ అధ్యాయంలో ప్రారంభమవుతుంది. ఒకసారి చూద్దాం. అపోస్తుల కార్యం 6వ అధ్యాయం 6వ వచనం చదువుదాం. అపోస్తుల కార్యం 6వ అధ్యాయం 6వ వచనం చదువుకుందాం. వారిని అపోస్తుల ఎదుట నిలవబెట్టిరి, వీరు ప్రార్థన చేసి వారి మీద చేతులుంచిరి అని రాయబడింది. అపోస్తులు ఏం చేశారంట? కొంతమందిని నిలబెట్టారంట. ఎంతమందిని? 7గురిని. ఎందుకు వారిని నియమించారు అంటే పై వచనాల్లో రాయబడి ఉంటుంది, 4వ వచనంలో. అయితే మేము ఈ ప్రార్థన ఎందును వాక్య పరిచర్య అందును ఎడతెగక ఎందుమని చెప్పిరి. ఈ మాట జనసమూహం అంతటికి ఇష్టమైనందున వారు విశ్వాసంతోనూ పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడైన స్టెఫను, ఫిలిప్పు, ప్రొకొరు, నీకానోరు, తీమోను, పర్మేసు, యూదుల మత ప్రవిష్టును అంతియోకయవాడును అగు నికోలసు అనువారిని ఏర్పరచుకునిరి. వారి మీద చేతులుంచారు. అంటే దేవుని సంఘం కార్యక్రమాలలో పని చేయడానికి, సేవ చేయడానికి 7గురిని అపోస్తులు నియమించారు. ఆ నియమించినప్పుడు వారిని పనిలో పెట్టే ముందు ఏం చేస్తున్నారు? వారి మీద చేతులు ఉంచుతున్నారు. చేతులుంచి ప్రార్థన చేస్తున్నారు. అసలు చేతులుంచి ఎందుకు ప్రార్థన చేస్తున్నారు? చేతులుంచి ప్రార్థన చేయడం వల్ల లేదా హస్త నిక్షేపణము వల్ల ఏం జరుగుతుంది అన్నది మనకు తెలియాలి. ఇలాంటి కార్యక్రమం ఇంకెక్కడైనా జరిగిందా? అలా చేతులుంచి ప్రార్థన చేయడం వల్ల ఏం జరుగుతుంది అన్నది మనకు ఖచ్చితంగా తెలియాల్సిన విషయం అన్నమాట. ఇంతకుముందు లేదా దాని తర్వాత అయినా ఎవరి మీద అయినా చేతులుంచారా? చేతులుంచి ప్రార్థన ఇప్పుడు కూడా చేయాలా? అంతే కదా. అప్పుడు చేశారు కనుక ఇప్పుడు మేము చేస్తామంటే అప్పుడు ఎందుకు చేశారో తెలిస్తే ఇప్పుడు చెయ్యాలో లేదు కూడా తెలుస్తుంది. ఎందుకే అపోస్తులు ఎందుకు చేశారు? ఎందుకు చేతులుంచి ప్రార్థన చేశారు? ఒకసారి చూద్దాం. అపోస్తుల కార్యం 9వ అధ్యాయం 17వ వచనం చదువుదాం. అపోస్తుల కార్యం 9వ అధ్యాయం 17వ వచనం చదువుదాం. అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచి, సౌలా సహోదరుడా, నీ వచ్చిన మార్గంలో నీకు కనబడిన ప్రభు అయిన యేసు నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో నింపబడినట్లు నన్ను పంపి ఉన్నాడని చెప్పాను. ఇక్కడ సౌలు గారు క్రైస్తవ సంఘాన్ని, క్రైస్తవులను హింసించాలని బయలుదేరిన ఆయనకి దమస్కు మార్గంలో దేవుని ప్రత్యక్షత, యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత దొరుకుతుంది.
అప్పుడు ఆయన కన్నులు మూయబడతాయి. అప్పుడు ఈయన అననీయని దేవుడు పంపిస్తే ఆయన వెళ్ళి చేతులుంచి ప్రార్థన చేసి చెప్తున్నాడు అనమాట. ఏమని? ఇదిగో పరిశుద్ధాత్మతో నింపబడినట్లు నన్ను పంపి ఉన్నాడు అని చెప్పాడు. ఈ సౌలుకు ప్రార్థన చేయడానికి వెళ్ళిన అననీయ చెబుతున్న మాట, ఇదిగో నన్ను పంపింది, ఇదిగో మీ కన్నులు తెరవబడాలి, పరిశుద్ధాత్మతో నువ్వు నింపబడాలి అంటే సౌలు గారికి అననీయ ప్రార్థన చేస్తున్నాడు ఎందుకు అంటే, అపోస్తులు ఎలా అయితే చేతులుంచారో వాళ్ళపైన, అలాగే అననీయ కూడా చేతులుంచి ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకంట? పరిశుద్ధాత్మ పొందినట్లు అన్నాడు. ఓకేనా? మళ్ళీ మరొక వచనం చదువుదాం. అపోస్తుల కార్యం 13వ అధ్యాయం. అపోస్తుల కార్యం 13వ అధ్యాయం 2వ వచనం చదువుదాం. వారు ప్రభువును సేవించుచు ఉపవాసం చేయుచుండగా పరిశుద్ధాత్మ నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పెను. అంతట వారు ఉపవాసముండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి. కాబట్టి వీరు పరిశుద్ధాత్మ చేత పంపబడిన వారై అని మాట రాయబడింది. అంటే ఇక్కడ కూడా అపోస్తులు ఏం చేశారంటే, ఇదిగో బర్నబాను సౌలును పిలిపించారు. పిలిపించి ఏం చేశారు? నువ్వు దేవుని సేవకు వెళ్తున్నప్పుడు ఇదిగో చేతులుంచి ప్రార్థన చేశారు. ఇక్కడ కూడా చేతులుంచి ప్రార్థన చేశారు. దానినే అక్కడ హెబ్రీ పత్రికలో మనం చదువుకున్నాం, హస్త నిక్షేపణము అని. ఎందుకు వీరందరూ చేతులుంచి ప్రార్థన చేస్తున్నారు? ఇలా ఎందుకు చేయాలి అంటే మనకు తెలియాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, అపోస్తులకు ఒక వరం ఉంది. ఏంటి ఆ వరం అంటే, వారు ఎవరి మీద చేతులుంచి ప్రార్థన చేస్తే వాళ్ళలోనికి పరిశుద్ధాత్మ శక్తి ప్రవేశిస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు వారిలో ప్రవేశిస్తాడు. అపోస్తులు ఎలా అయితే కార్యాలు చేయగలరో, యేసుక్రీస్తు చేసిన అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు ఎలాగైతే చేశారో, అటువంటి శక్తి ఎవరికి ఉందంటే అపోస్తులకు ఉంది. 12 మంది అపోస్తులకి ఉంది. ఈ 12 మంది అపోస్తులు ఎవరి మీద చేతులుంచి ప్రార్థన చేస్తే వారికి కూడా అటువంటి శక్తే వస్తుంది. అర్థమవుతుందా? అందుకోసం వారు ఎవరిని సేవకు నియమించినా వారిపైన చేతులుంచి ప్రార్థన చేసేవారు. రైట్? ఓకే. ఈ మాట బైబిల్లో ఉందా? నేనైతే చెప్తున్నాను. ఎందుకు బైబిల్లో ఉందో లేదో ఒక సిచ్యువేషన్, ఒక సందర్భాన్ని మనం పరిశీలిద్దాం.
అపోస్తుల కార్యం 8వ అధ్యాయం, అపోస్తుల కార్యం 8వ అధ్యాయం 17వ వచనం నుంచి చదువుదాం. అపోస్తుల కార్యం 8వ అధ్యాయం 17 నుంచి చదువుదాం. అప్పుడు పేతురును యోహానును వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి. అపోస్తులు చేతులుంచుట వలన పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడినని సీమోను చూచి. ఎవరు చేతులుంచితే పరిశుద్ధాత్మ వస్తుంది? అపోస్తులు చేతులుంచితే. అపోస్తులు చేతులుంచితేనే వస్తుంది తప్ప ఇంకెవరు చేతులేసి ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్మ వారి మీదకి రాదు. చూడండి, మళ్ళీ చదువుతాను. అపోస్తులు చేతులుంచుట వలన పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడినని సీమోను చూచి. అంటే ఎవరు ప్రార్థన చేస్తే, లేకపోతే ఎవరు చేతులుంచి ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్మ వస్తుంది? అపోస్తులు. అపోస్తులు ఎవరు? ఇంతకీ అపోస్తులని ఎవరు ఎంచబడిన వారు? 12 మంది యేసుక్రీస్తు శిష్యులు ఉన్నారు. అందులో ఇస్కరియోతు యూదా ఒక ఆయన తప్పిపోయాడు. తప్పిపోయినప్పుడు మళ్ళీ అపోస్తులుడిగా ఒక వ్యక్తి మారాలంటే ఏం చేయబడాలి? అర్హత ఏంటి? ఈరోజు చాలామంది మేము కూడా అపోస్తులమని బయలుదేరుతున్నారు. మేము కూడా అపోస్తులు. అపోస్తులుడు అనడానికి ఒక అర్హత ఉంది. అర్హత ఏంటో ఒకసారి చూద్దాం. అపోస్తుల కార్యం 1వ అధ్యాయం. అందరూ అపోస్తులు కాదు, అపోస్తులు అనబడ్డానికి అర్హత ఉండాలి. ఏంటి అర్హత? అపోస్తుల కార్యం 1వ అధ్యాయం 22వ వచనం నుంచి 21 నుంచి చదువుదాం. అపోస్తుల కార్యం 1వ అధ్యాయం 21 నుంచి చదువుదాం. కాబట్టి యోహాను బాప్టిజం ఇచ్చినది మొదలుకొని ప్రభువైన యేసు మన యొద్ద నుండి పరమునకు చేర్చుకొనబడిన దినము వరకు ఆయన మన మధ్య సంచరించుచుండిన కాలమంతయు మనతో కలిసి ఉన్న వీరిలో ఒకడు మనతో కూడా ఆయన పునరుద్ధానమును గురించి సాక్షి అయ్యుండుట ఆవశ్యకమని చెప్పెను. చెప్తున్నాడు, అపోస్తులుడు అవ్వాలంటే, అపోస్తులుడిగా మనలో ఒకటిగా ఎంచబడాలంటే అర్హత ఏంటి? ఇదిగో యేసు బాప్టిజం తీసుకున్న మొదలుకొని ఆయన పరమునకు మరణించి సమాధి చేయబడి తిరిగి పరలోకానికి ఆరోహణమయ్యాడు. 40 దినాలు 500కు పైగా మంది కనిపించి వెళ్ళాడు కదా. అంతవరకు ఎవరు యేసుక్రీస్తుతో ఉన్నారో, ఆ 3.5 సంవత్సరాలు యేసుక్రీస్తుతో ప్రయాణం చేశారో వారే అపోస్తులు అవుతారు.
అర్థమవుతుంది? అపోస్తులుగా ఒక ఆయన తప్పిపోయాడు. ఎవరు? ఆ ఇస్కరియోతు యూదా తప్పిపోయాడు. అందుకోసం ఇదిగో దానికి అర్హత, అపోస్తులత్వం పొందడానికి అర్హత 25వ వచనం చూడండి ఒకసారి. తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకుని ఈ పరిచర్యలోను అపోస్తలత్వములోను పాలు పొందుటకు వీరిద్దరిలో నీవు ఏర్పరచుకున్న వారిని కనబరుచుమనిరి. అక్కడ అపోస్తుల్లో ఈ బాప్టిజం మొదలుకొని యేసు మరణం, ఆయన తిరిగి పరమునికి చేర్చుకునబడే వరకు ఇద్దరున్నారని అంట అలాంటి వాళ్ళు. అప్పుడు చీట్లు వేసి ప్రార్థన చేశారు, అయ్యా ఇద్దరున్నారు అపోస్తులుగా, ఎవరిని నియమించుకోలేదు ఇద్దరులో అంటే మత్తయి పేరిట చీటీ వచ్చింది. అంటే అపోస్తులుడు అవ్వాలంటే ఈ అర్హత ఖచ్చితంగా ఉండాలి. మరి నేను అపోస్తులని ఇప్పుడు ఎవడైనా బయలుదేరాడు అనుకో, మనం నమ్మచ్చే వారిని? ఎందుకు? ఎక్కడి నుంచి ప్రారంభం అవ్వాలి వాళ్ళు? యేసుక్రీస్తు బాప్టిజం తీసుకున్న మొదలుకొని యేసుక్రీస్తు పరమునకు చేర్చుకొనబడిన దినం వరకు యేసుతో పాటు ఉండాలి. ఇప్పుడు ఉన్నారా ఉన్నవారు? మరి లేకపోతే నువ్వు ఎలా అపోస్తులుడు అయ్యావు? నిన్నెవరు పంపించారు? యేసు వాళ్ళని పంపించారు, వాళ్ళు అపోస్తులు. నిన్నెవరు పంపించారు? ఎంత చూసా? అంటే అపోస్తులు అనక అర్హత ఉంది. మరి ఎవరు చేతులు ఉంచాలి పరిశుద్ధాత్మ పొందుకోవాలంటే? అపోస్తుల చేతులు ఉంచితే పరిశుద్ధాత్మ వస్తుంది. మరి నువ్వు నిలబడి నేను చేతులు ఉంచితే పరిశుద్ధాత్మ వస్తుంది అంటే నువ్వు చెప్తుంది అబద్ధం. ఎందుకంటే నువ్వు అపోస్తులుడి కాదు, చేతులు ఉంచితే పరిశుద్ధాత్మ వచ్చే శక్తి నీకు లేదు. వారు ఎలా పొందుకున్నారు? యేసుక్రీస్తు చెప్పాడు, మీరు మేడగది మీద, మీరు యెరూషలేములో ఉండండి, మీ మీద పరిశుద్ధాత్మ వరములు పంపిస్తాను అన్నప్పుడు వాళ్ళు పరిశుద్ధాత్మ వరములు పొందుకున్నారు. అగ్నిజ్వాలలు వాళ్ళకి కనిపించింది, వాళ్ళపైన వచ్చింది కనుక వాళ్ళు రకరకాల స్వస్థతలు, అద్భుతాలు, దెయ్యాలను వెళ్ళగొట్టడం, ఒకళ్ళు విషం ఏది తాగేసినా లేదా విషపు పాములు కరిచేసినా ఏం అవ్వలేదు వాళ్ళకి. అది కూడా కొద్ది కాలం వాళ్ళకి దేవుడిచ్చాడు అవకాశం. వాళ్ళు చేతులు ఉంచితే ఇంకోవరకు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు నాకు కూడా ఆ శక్తి ఉంది అపోస్తుల్లో, నేను కూడా అద్భుతాలు చేయగలను అన్నావు అనుకోండి, అయితే నీ మీద అపోస్తులు 12 మందిలో ఎవరు చేతులు ఉంచారు? ఎవరు ఉంచలేదంటే మీకు ఆ శక్తి లేదని అర్థం. చేతులు ఉంచితేనే ఆ శక్తి వస్తుంది. సరే, అపోస్తులు చేతులు ఉంచారు, స్టెఫన్ గారికి వచ్చింది అనుకుందాం, స్టెఫన్ గారికి వచ్చింది. ఇప్పుడు స్టెఫను వేరే మీద చేతులు ఉంచితే వాళ్ళకు వస్తుందా? మళ్ళీ వాళ్ళకి రాదు. అపోస్తుల చేతులు ఉంచితేనే మాత్రమే వస్తుంది. ఓకేనా? అందుకోసం అక్కడ 7వ అధ్యాయం మనం చదువుకున్నాం కదా, 8వ అధ్యాయంలో 8వ అధ్యాయం 18వ వచనం. అపోస్తులు చేతులుంచుట వలన పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడినని సీమోను చూచి. ఓకేనా? అంటే 12 మంది చేతులుంచితేనే పరిశుద్ధాత్మ వస్తుంది తప్ప ఇంకెవరు చేతులుంచినా పరిశుద్ధాత్మ ప్రార్థన చేతులుంచి ప్రార్థన చేయడం వల్ల రాదు. నెక్స్ట్, సీమోను చూసి వారి ఎదుట ద్రవ్యం పెట్టి, నేను ఎవని మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మ పొందినట్లు ఈ అధికారం నాకు ఇయ్యుడి అని అడిగాడంట. ఇది ఎవరికి లేదు. ఈ సీమోన్ ఎవరు అనుకున్నాం? మ్యాజిక్ షో గారడి సీమోన్ అంట. ఈయన వెళ్ళి ఎక్కడైనా మ్యాజిక్ చేస్తే, గారడి చేస్తే ఈయన చూసి ఈయన దేవుడేమో అనుకుంటారంట. అంత గొప్పగా చేస్తాడంట ఈయన. అలాంటి ఆయన ఎవరి దగ్గరికి వెళ్ళాడు? అపోస్తుల దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు ఈ శక్తి నాకు కావాలి, నేను ఎవరి మీద చేతులు ఉంచితే వారి మీదకి ఏమొచ్చేయాలి? పరిశుద్ధాత్మ వచ్చేయాలి. కావాలంటే ఇదిగో నేను లంచం ఇస్తానని డబ్బులు ఇస్తున్నాడు, ద్రవ్యం ముందు పెట్టాడంట. ఈ అధికారం నాకు ఈడని అడిగిన అందుకు పేతురు, నీ ద్రవ్యం ఇచ్చి దేవుని వరము సంపాదించుకుందునని తలంచుకునినందున నీ వెండి నీతో కూడా నశించునుగాక, నీ హృదయము దేవుని ఎదుట సరియైనది కాదు కనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు, నీకు అవకాశం లేదు. నేను నువ్వు ఎలా ఊహించుకున్నావంటే దేవుని వరాన్ని డబ్బులు పెట్టి కొనేద్దాం అనుకుంటున్నావు, అది నీ వల్ల కాదు అన్నాడు. ఓకేనా? ఇది అక్కడ సందర్భం అన్నమాట. ఇంకా కింద ఆయన గురించి రాయబడి ఉంటుంది. అంటే ఒక మనిషికి పరిశుద్ధాత్మ చేతులుంచడం ద్వారా అపోస్తుల వల్ల సాధ్యమవుతుంది తప్ప మళ్ళీ మనం కూడా పరిశుద్ధాత్మ రావాలని చేతులుంచితే రాదు. మనకెలా వస్తుంది మరి? మనకి పరిశుద్ధాత్మ వస్తుందా రాదా? వస్తుంది. ఎలా వస్తుంది మనకు పరిశుద్ధాత్మ? వాళ్ళైతే చేతులు ఉంచడం ద్వారా వాళ్ళకి వచ్చింది కదా. అది కూడా పరిశుద్ధాత్మ వరములు, అంటే అద్భుతాలు చేసే, స్వస్థతలు చేసే, దెయ్యాలను వెళ్ళగట్టే శక్తి, చనిపోయిన వారిని బ్రతికించే శక్తి, అది వేరు. ఆ వరం వేరు, వారికి వచ్చిన పద్ధతి వేరు. వాక్యాన్ని స్థిరపరచడానికి, దేవుని మాటలు నమ్మించడానికి, లేదా నమ్మి విశ్వాసం పొందడానికి, యేసుక్రీస్తు కాలంలో బలంగా పరిచర్య జరగడానికి దేవుడు అప్పటికి బైబిల్ గ్రంథం కూడా రాయబడలేదు కనుక ఎలా నమ్ముతారు వాళ్ళు దేవుణ్ణి? ఇప్పుడైతే మనకు వాక్యం చెప్పబడింది, వాక్యం పరిపూర్ణమైన వాక్యం మన చేతిలో ఉంది 66 పుస్తకాలతో కనుక మనకు మళ్ళీ ఆ శక్తుల అవసరం లేదు. అయితే పరిశుద్ధాత్మ అనే వరం దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఎప్పుడు? బాప్టిజం తీసుకున్న వెంటనే పరిశుద్ధాత్మ వస్తుందా? బాప్టిజం తీసుకున్న తర్వాత ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్మ మనకు ఆ దేవుడు అనుగ్రహిస్తాడా అన్నది బైబిల్ నుంచి మళ్ళీ చూద్దాం. లూకాసువార్త లూకా సువార్త 3వ అధ్యాయము 21వ వచనం నుంచి చదువుదాం. లూకా సువార్త 3వ అధ్యాయం 21వ వచనం. ప్రజలందరూ బాప్టిజం పొందినప్పుడు యేసు కూడా బాప్టిజం పొంది ప్రార్థన చేయుచుండగా ఏం చేశాడు? బాప్టిజం పొందిన తర్వాత యేసుక్రీస్తు ప్రార్థన చేశాడు. ప్రార్థన చేయుచుండగా ఆకాశము తెరవబడి పరిశుద్ధాత్మ శరీరాకారంతో పావురం వలె ఆయన మీదకి దిగి వచ్చెను. అంటే ప్రార్థన చేసి బాప్టిజం పొంది ప్రార్థన చేయాలి. ఏమని ప్రార్థన చేయాలి? పరిశుద్ధాత్మను తండ్రి మాకు అనుగ్రహించండి అని ప్రార్థన చేయాలి. చెప్పాడా దేవుడు? చూడండి ఒకసారి అదే లూకా సువార్త 11వ అధ్యాయము 13వ వచనం. లూకా సువార్త 11వ అధ్యాయం 13వ వచనం. పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును. అంటే బాప్టిజం పొందిన తర్వాత వెంటనే పరిశుద్ధాత్మ రాదు. బాప్టిజం పొంది తండ్రి నాకు పరిశుద్ధాత్మను అనుగ్రహించను ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్మ మనకు దేవుడు అనుగ్రహిస్తాడే తప్ప, ఇంకొకరు నీ మీద చేతులుంచి నిన్ను పంపించడానికి ఎలా అయితే అపోస్తులు వరాలు ఇచ్చి పంపించాడో అలాగ పంపించే అవకాశం నీకు లేదు. మనం దేవునికి అడిగితే దేవుడు మనకి ఇస్తాడు బాప్టిజం పొందిన తర్వాత. ఓకేనా? అంటే పరిశుద్ధాత్మ ఇప్పుడు వస్తుందా? వస్తుంది. ఎలా వస్తుంది? దేవునికి ప్రార్థన, బాప్టిజం పొంది దేవునికి ప్రార్థన చేయడం వల్ల మనకి పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహిస్తాడు. బాప్టిజం పొందకుండా మనం ప్రార్థన చేయకుండా సేవకులు చేతులుంచితే పరిశుద్ధాత్మ వస్తుందా? రాదు. అపోస్తులు చేతులుంచితే వారిపైకి వస్తుంది. వారికి అధికారం ఇవ్వబడింది, మనకు అధికారం లేదు. ఇప్పుడు సేవకు వెళ్ళాలంటే మళ్ళీ అభిషేకించుకోవాలా? సేవకులందరూ కలిసి ఆయిల్ వేసి అభిషేకిస్తారంట సేవకు. కానీ దేవుడే మనల్ని పరిశుద్ధాత్మతో అభిషేకించాడు అన్న సంగతి మర్చిపోయారు అనమాట. చూడండి ఒకసారి యోహాను పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం, యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 20 వచనం. అయితే మీరు పరిశుద్ధుని వలన అభిషేకం పొందినవారు. ఎవరి వలన అభిషేకం పొందారంటే మీరు? పరిశుద్ధుని వలన, అంటే యేసుక్రీస్తు వలన మీరు అభిషేకింప పొందారు, అభిషేకం పొందారు మీరు. దేవుడు నిన్ను అభిషేకిస్తే మళ్ళీ ఇప్పుడు ఏంటి వీళ్ళు అందరు కలిపి అభిషేకిస్తామంటున్నారు? ఎలా అభిషేకించాడు? ఎలా అభిషేకించాడు? పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహించి దేవుడు మనల్ని అభిషేకించాడు. మళ్ళీ అదే 27వ వచనంలో కూడా, అదే అధ్యాయం 27వ వచనం, ఆయన ఇచ్చిన అభిషేకము సత్యమే గాని అబద్ధము కాదు అని క్లియర్గా రాయబడింది. అంటే దేవుడు మనల్ని ఎలా అభిషేకిస్తున్నాడంటే తన పరిశుద్ధాత్మను ఇచ్చి మనల్ని అభిషేకిస్తున్నాడు. మళ్ళీ అభిషేకం మనుషులు చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఇది పరిశుద్ధాత్మ గురు హస్తనిక్షేపణము. ఈ అవగాహన లేకే చాలామంది ఇప్పుడు కూడా చేతులుంచి అభిషేకం, నేను ప్రార్థన చేస్తే అభిషేకం మా వల్ల దొరుకుతుంది, పరిశుద్ధాత్మ వరం మీ మీదకి వస్తే నీకు భాషలతో మాట్లాడే వరం, ఇంకా దెయ్యాలను వెళ్ళగొట్టే వరం, నీ మీద ఆత్మ కుమ్మరింపు, ఇలా ఇలా రకరకాలుగా వస్తాయని నమ్ముతున్నారు, చేస్తున్నారు. దీనికి కారణం హస్తనిక్షేపణం అన్న పునాది. హస్తనిక్షేపణం అనే పునాది వేయలేదు, చెప్పలేదు, సరైన అవగాహన వాటి గురించి కల్పించలేదు. ఏదో చేస్తూ అది పరిశుద్ధాత్మ వల్లే జరుగుతుందని చెబుతున్నారు ఈ మధ్య. అంటే వీళ్ళు ఏది నచ్చితే అది చేస్తున్నారు, దాని వెనక ఎవరి పేరు పెట్టిస్తున్నారు? పరిశుద్ధాత్మ దేవుడు జరిగిస్తున్నాడు అని చెప్పి. నువ్వు చేసేది నువ్వు చెప్పుకోకుండా, నీ పేరు చెప్పకుండా ఎవరి పేరు, నువ్వు చేసే చెడ్డ పనులన్నిటికీ ఎవరి పేరు చెప్తున్నావు అంటే దేవుడు క్షమిస్తాడా? పరిశుద్ధాత్మ దేవుడు? చాలా కష్టం. ఆయన క్షమించడు. ఆయన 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 గూర్చి తప్పుగా మాట్లాడితే కానీ క్షమాపణ లేదని బైబిల్లో ఉంది యోహాను సువార్తలో. అంటే క్షమాపణ లేని పాపాలు చేస్తుంది ఎవరు? క్రైస్తవులే. కాబట్టి పరిశుద్ధాత్మ గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకు ఏది నచ్చితే అది చేసి అది పరిశుద్ధాత్మ కలిగిందని చెప్పకూడదు. అందుకోసమే పత్రికలో అపోస్తులైన పౌలు ఏమని చెప్తాడంటే, అది దేవుని ఆత్మో లేదా భ్రష్టాత్మో భ్రమపరిచే ఆత్మో మీరు చెక్ చేసుకోండి, పరీక్షించుకోండి అంటాడు. అంటే దేవుని ఆత్మ అయితే దేవుని గురించి తెలియజేస్తుంది జ్ఞానాన్ని, భ్రష్టాత్మ అయితే బైబిల్లో లేని విషయాలు చెప్పిస్తుంది మీ చేత. సంఘానికి బైబిల్కు వ్యతిరేకమైన బోధ నేర్పిస్తుంది. ఆ వారిలో ఉన్నది ఎవరు? భ్రష్టాత్మ. మనమేమనుకుంటాం? అయ్యగారు దేవుని ఆత్మ అభిషేకింపబడినవాడు, ఎన్ని విషయాలు బైబిల్లో లేని గొప్ప గొప్ప సంగతులు చెప్పేస్తున్నాడని మనం మురిసిపోతాం. యాజ్ బైబిల్ సెడ్ అంటే బైబిల్ ఏం చెప్పిందో అదే చెప్పాలి సేవకులు. బైబిల్ చెప్పంది సేవకులు చెప్పకూడదు. అది వాక్యానికి. ఎందుకంటే ఈ వాక్యం ఎవరి వలన, ఎవరి ప్రేరణ వల్ల రాయబడింది? పరిశుద్ధాత్మ ప్రేరణ వలన దేవుని మూలంగా పలకబడిన మాటలు ఇవి. దీనికి వ్యతిరేకంగా మనం చెబితే పరిశుద్ధాత్మకి దేవునికి వ్యతిరేకంగా మనం మాట్లాడిన వారం. హస్తనిక్షేపణము, చేతులుంచి ప్రార్థన చేయడం అనే దాని గురించి తెలుసుకున్నాం. వీడియో పాజ్ చేసి.